ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. ధనుస్సు రాశిలో జన్మించిన స్త్రీల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, అలాగే వారి యొక్క వ్యక్తిత్వం, ప్రేమ, దాంపత్య జీవితం, స్వభావం, గుణగణాలు, అలాగే వారి యొక్క బలాలు, బలహీనతలు ఏమిటో మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే వీడియోలోకి వెళ్లే ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అనే చిన్న కమెంట్ చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మాకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. సాధారణంగా ఒక్కో రాశికి ఒక్కో లక్షణాలు ఉంటాయి. రాశి చక్రం కోసం సాధారణ లక్షణాలు ఉన్నప్పటికీ లక్షణాలు పురుషులకు మరియు స్త్రీలకు భిన్నంగా ఉంటాయి. ఇందులో ధనుసు రాశి స్త్రీల లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. రాశి చక్రంలో ధనుసు రాశి తొమ్మిదవది. ఈ రాశికి అధిపతి గురువు. ధనుసు రాశిలో జన్మించిన స్త్రీలు సన్నగా, పొడవుగా, విశాలమైన నుదురు, పొడవైన ముక్కు కలిగి ఉంటారు. వీరి మనస్సు చాలా నిర్మలంగా ఉండి నిష్కల్మషమైన మనస్సుతో కల్లాకపటం లేకుండా మాట్లాడుతూ మిత్రులకు సహాయం చేయడానికి ముందుంటారు. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు ధనుస్సు రాశి పరిధిలోకి చెందుతారు. ధనుస్సు రాశిలో జన్మించిన స్త్రీలు మంచి రంగులో ఉంటారు. ప్రతి ఒక్కరూ వీరంటే చాలా ఇష్టపడతారు. రంగుకు తగ్గట్టుగానే వీరి స్వరూపం బాగుంటుంది. ఈ రాశి వారు అందరినీ కలుపుకుపోతారు. ధనుసు రాశిలో జన్మించిన స్త్రీలకి ఆత్మగౌరవము, స్వయం ప్రతిపత్తి అధికము. స్వవిషయాలను ఇతరులకు అవసరమైన మేరకు తెలియజేస్తారు. స్వవిషయాలను ఇతరుల జోక్యాన్ని అంగీకరించరు. ఆధునిక విద్య, ప్రత్యేకమైన విద్యల పట్ల ఆసక్తి ఉంటుంది. వినూత వ్యాపారాలలో రాణిస్తారు. మేధస్సుతో ఉన్నత స్థానాలను సాధిస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. ధనుసు రాశిలో జన్మించిన స్త్రీలు ప్రతి విషయంలో నిజాయితీగా ఉంటారు. వీరు డబ్బును పెద్దగా ఇష్టపడరు. ఎప్పుడూ చిరునవ్వుతో ఉండే వీరికి కోపం కూడా తొందరగా వస్తుంది. తమ గురించి తప్పుగా మాట్లాడటం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. ధనుసు రాశి స్త్రీలు ఎప్పుడూ ఇతరుల జీవితాలను మంచిగా మార్చడానికి పుట్టారని అనుకుంటారు. కొన్నిసార్లు వారు తమ అభిప్రాయాలను ఇతరులపై రుద్దడానికి అస్సలు ఇష్టపడరు. అధిక విశ్వాసం మరియు ఆలోచనలు, దృఢమైన ఆత్మగౌరవం ధనస్సు రాశి స్త్రీల ప్రత్యేక లక్షణాలు ఇతరులను ఆశ్చర్యపరుస్తాయి. ఇతరులను నవ్వించడానికి, ఆత్మవిశ్వాసంతో వ్యవహరించడానికి, సంతోషం ఉండడానికి వారు భాగస్వామి వారికి కొత్త మార్గాలను చూపిస్తారు. ధనుసు రాశి స్త్రీలు సాహసం, వినోదం మరియు విశ్వసనీయత కలయిక, అందరితో స్నేహంగా మెలిగే వ్యక్తులు. అదే సమయంలో ఎవరికి తలవంచడం అస్సలు ఇష్టం ఉండదు. ధనుసు రాశిలో పుట్టిన వారికి అధిపతి గురుడు. అందువలన వీరు మనసు, బుద్ధి, ఆలోచనలు చాలా బాగుంటాయి. వీరు కార్యసాధన కోసం ఎంతకాలమైనా ఎదురు చూస్తారు.
వీరికి ఓర్పు, సహనం అధికంగా ఉంటుంది. అలాగే వీరు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతారు. మనసులో ఒక మాట, బయటకు ఒక మాట వీరు అస్సలు మాట్లాడరు. ఏదైనా నిర్భయంగా, నిక్కచ్చిగా మాట్లాడుతారు. ధనస్సు రాశిలో జన్మించిన స్త్రీలకి దైవభక్తి, మంత్రోపాసన మొదలైన విషయాల యందు ఆసక్తి ఉంటుంది. అంతరాత్మ సాక్షిగా విరోధముగా ఏమీ చేయరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలను కలిగి ఉంటారు. న్యాయము, ధర్మము, సహధర్మము ఇవన్నిటినీ పరిగణానికి తీసుకుంటారు. అవకాశం ఉండి సహాయం చేయలేదన్న నింద భరించవలసి వస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు న్యాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరి కుటుంబంలో వీరిదే పైచేయిగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు పైకి చూడడానికి గర్వంగా, గంభీరంగా, కఠినంగా ఉన్నట్టు కనిపిస్తారు. కానీ నిజానికి వీరిది చిన్నపిల్లల మనస్తత్వం అని చెప్పాలి. వీరు సున్నిత మనస్కులు, కానీ చూడ్డానికి వీరు పర్సనాలిటీ వల్ల అలా కనిపిస్తారు. అలాగే పది మందిలో ఉన్నప్పుడు వీరికి సిగ్గు, బిడియం ఎక్కువగా ఉంటాయి. నలుగురిలో ఎక్కువగా కలవలేరు. వీరికి దయా, దాతృత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. వీరి శక్తికి మించి దాన ధర్మాలు చేయాలి అనుకుంటారు. వీరిలో ఉన్న ఒక గొప్ప లక్షణమనే చెప్పుకోవాలి. ధనుసు రాశిలో పుట్టిన స్త్రీల గురించి ఒక్క మాటలో చెప్పాలంటే వీరి అద్దం లాంటి మనస్తత్వం అని చెప్పాలి. వీరు ఎదుటివారు ప్రేమిస్తే వీరు అంతకన్నా ఎక్కువగా ప్రేమిస్తారు, ఆరాధిస్తారు. అలాగే ఎదుటివారు వీరిని ద్వేషిస్తే మాత్రం వారిపైన అంతకన్నా ఎక్కువ ద్వేషాన్ని వీరు చూపిస్తారు. అది జీవిత భాగస్వామి అయినా స్నేహితులైనా సరే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు దాపరికం అంటూ ఏమీ ఉండదు. వీరికి ఇష్టమైన నమ్మకమైన వ్యక్తుల దగ్గర వీరు అన్ని విషయాలు పంచుకుంటారు. అలాగే వైవాహిక జీవితంలో ఎన్నో ఇబ్బందులు, ఒడిదుడుకులు వచ్చినా వీరు కుటుంబం కోసం, సంఘం కోసం సర్దుకుపోయే గుణం వీరిలో ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకి ప్రేమ వివాహాలు ఎక్కువగా జరుగుతాయి. వీరు ప్రేమకు ప్రాధాన్యత ఇస్తారు. ఆ ప్రేమకు కట్టుబడి ఉంటారు. అలాగే వీళ్లకు ఎన్ని సమస్యలు ఉన్నా సర్దుకుపోయే స్వభావాన్ని కలిగి ఉంటుంది. ధనుసు రాశిలో జన్మించిన స్త్రీలు ఆధ్యాత్మికంగా ఉంటారు. నైతిక, సానుకూల వ్యక్తులు. కొత్త విషయాలు నేర్చుకోవడం, కొత్త ప్రదేశాలకు వెళ్లడం మరియు సంబంధిత ఉద్యోగాల వంటి వాటిని ఇష్టపడే అవకాశం ఉంది. జీవితంలో కొత్త విషయాలు నేర్చుకోవాలనే తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. తద్వారా marketing, public relations, entertainment, catering, writing, editing, information technology సంబంధిత ఉద్యోగాలు వారికి అద్భుతంగా కలిసొస్తాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయాల్లో మంచి అభివృద్ధి ఉంటుంది. వీరు కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరికి ముందు చూపు ఎక్కువగా ఉంటుంది. ఏదైనా గాని ఆచితూచి ఒకటికి పదిసార్లు ఆలోచించి మంచి చెడు బేజీరు వేసుకుని నిర్ణయాన్ని తీసుకుంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు బాల్యంలో ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి. వీరు శారీరక శ్రమ కంటే కూడా మెదడుతో చేసే శ్రమ అనగా మానసిక శ్రమకు ఎక్కువగా కోరుకుంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు కూడా ఎక్కువగా సాఫ్ట్వేర్ అలాగే సృజనాత్మక రంగాల్లో ఎక్కువగా ఉంటారు. అందువల్ల వీరికి ఒబెసిటీ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీరు శారీరక వ్యాయామాలు, ప్రాణాయామం మీద ఎక్కువగా శ్రద్ధ చూపించాల్సి ఉంటుంది. వీరు స్త్రీలైనా కానీ వీరికి కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదల మీద ఎక్కువ శ్రద్ధ ఉంటాయి. కానీ వీరు శరీరం మీద, ఆరోగ్యం మీద ఎక్కువ శ్రద్ధ చూపించరు. కాబట్టి వీరు ఆరోగ్యంపై తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ధనస్సు రాశిలో జన్మించిన స్త్రీలు ఒత్తిడికి ఎక్కువగా తట్టుకోలేరు. చాలా వరకు ప్రశాంతంగా, ఆనందంగా ఉండాలనుకుంటారు. తన చుట్టూ ఉన్నవారు కూడా ఆనందంగా, ఉల్లాసంగా ఉండాలనుకుంటారు. అలాగే వీరి మీద షరతులు పెడితే అస్సలు తట్టుకోలేరు. వీరి కుటుంబ సభ్యులైన జీవిత భాగస్వామి గాని, స్నేహితులైనా గాని షరతులతో కూడిన జీవితం అస్సలు వీరికి నచ్చదు. వీరు స్వేచ్ఛ, స్వాతంత్ర్యాలను ఎక్కువగా కోరుకుంటారు. ఎవరి కోసం వీరి అలవాట్లు, ఆచారాలను అస్సలు మార్చుకోరు. వీరి చుట్టూ ఉన్న వాతావరణం, వ్యక్తులైనా ఒక కన్నేసి ఉంచుతారు. తనతో మాట్లాడుతున్న వ్యక్తులు నిశితంగా గమనిస్తారు. దీంతో వారు ఎలాంటి వారు, వారు మనస్తత్వం ఎలాంటిదో బేజీలు వేయగలిగే శక్తి వీరికి ఉంటుంది. ధనస్సు రాశిలో జన్మించిన స్త్రీలు ఎక్కువగా కష్టపడతారు. కానీ వీరు పడిన కష్టాన్ని ఎదుటివారు గుర్తించాలని కోరుకుంటారు. ఎవరైనా మీరు చాలా కష్టపడ్డారని చెబితే చాలు, వీరు చాలా సంతోషపడిపోతారు. వీరికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. ముఖ్యంగా జీవిత భాగస్వాములు గాని, కుటుంబ సభ్యులు గాని వీరికి ప్రోత్సాహకాలు అందించాలి. దీనివల్ల వీరు మరింత కష్టపడడానికి సిద్ధంగా ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు లౌక్యం తెలియదు. అంటే మనస్సులో కుళ్ళు కుతంత్రాలు లాంటివి ఆలోచనలు వీరికి అస్సలు ఉండవు. అలాగే వీరికి జాలి, దయ కూడా అధికంగా ఉంటాయి. వీరు ఇతరుల తప్పులను క్షమించేస్తారు. వీరికి కోపం మంచులా కరిగిపోతుంది. కానీ ఒక్కసారి కోపం వస్తే మాత్రం వీరిని ఆపటం ఎవరి వల్ల కాదు. వీరు తన భర్త కంటే అధిక స్థానంలో ఉంటే భర్తకు మంచి గౌరవ మర్యాదలను కూడా ఇస్తారు. సమాజంలో వీరికి ఎక్కువ విలువను ఇవ్వాలనుకుంటారు. ధనస్సు రాశిలో జన్మించిన స్త్రీలకు జ్ఞానం, తెలివి ఎక్కువగా ఉంటాయి. వీరు చిన్నతనం నుంచి విద్యలో మొదటి స్థానంలో ఉంటారు. మంచి జ్ఞానవంతులుగా ఉంటారు. వీరికి తెలివితేటలు అత్యధికంగా ఉంటాయి. కాబట్టి వీరు ఏ విషయం గురించైనా వాగ్దాటిగా మాట్లాడగలరు. అన్ని రంగాల మీద వీరికి అవగాహన ఉంటుంది. ఉదాహరణకు విద్యారంగం, రాజకీయ రంగం, సినిమా రంగం, క్రీడా రంగం, ఇలా ఏ రంగం గురించైనా వీరికి ఒక పట్టు ఉంటుంది. ధనుసు రాశిలో జన్మించిన స్త్రీలు తమ సంతానాన్ని ఎంతో ప్రేమగా, బాధ్యతగా తీర్చిదిద్దుతారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఎదుటి వారిని ఎంతగానో ప్రేమిస్తారు, ఆరాధిస్తారు. అలాగే వీరు శత్రువులను అంతే విధంగా ద్వేషిస్తారు. వీరికి కోపం వస్తే అదొక ప్రళయంగా ఉంటుందనే చెప్పుకోవాలి. అలాగే ధనస్సును ఎక్కిపెట్టి బాణం వదిలితే అది ఎలా అయితే చొచ్చుకుపోతుందో అలాగ వీరి మాటలు ఎదుటివారి మనసులో ముద్ర పడిపోతుంటాయి. అంత కఠినంగా వీరి మాటలు ఉంటాయి. వీరితో శత్రుత్వం చాలా ప్రమాదకరమని చెప్పుకోవాలి. ఎదుటివారు ఏమనుకుంటారో అని కూడా ఆలోచించకుండా మనస్సులో ఉన్నది ఉన్నట్టుగా కుండబద్దలు కొట్టినట్టు వారికి చెప్తారు. అలాగే వీరు నీతి న్యాయబద్ధంగా బతకాలనుకుంటారు. మొత్తం మీద ధనుస్సు రాశి గల స్త్రీ ఒక బాధ్యత గల కూతురిగా, తల్లిగా, భార్యగా సమాజంలో పేరు ప్రతిష్టలు పొందుతారు. ధనుస్సు రాశిలో జన్మించిన స్త్రీలకు ఇల్లు, పిల్లలు, జీవిత భాగస్వామి అన్న వీరికి ఎనలేని అనురాగం. పిల్లలతో ఆటపాటలతో గడపడానికి ఎప్పుడూ ఇష్టపడుతూ ఉంటారు. స్నేహితులను, పిల్లలను తమ పిల్లలుగా భావించి వారిని దగ్గరకు తీస్తారు. అలాగే వీరిలో ఉన్న గొప్ప లక్షణం ఏమిటంటే ఏదైనా ఎవరైనా చెప్తుంటే అది మొత్తం విన్నాక మాత్రమే వీరి అభిప్రాయాలు చెబుతుంటారు. మధ్యలోకి వెళ్ళిపోయి వారికి అడ్డుపడరు. అలాగే పెద్దవారి పట్ల వీరికి అమితమైన గౌరవ మర్యాదలు ఉంటాయి. కుటుంబ సభ్యులకు ఎక్కువ విలువ, ప్రాధాన్యతను ఇస్తారు. ధనుసు రాశిలో జన్మించిన స్త్రీలకు ఉద్రేక స్వభావాలుగా ఉండి ఎదుటి వ్యక్తి చెప్తున్న మాటలు పట్టించుకోకపోవటం అనే పెద్ద బలహీనతతో ఉంటారు. ఈ గుణాన్ని కనుక జయిస్తే వారికి అస్సలు తిరగనేదే ఉండదు. వీరి జీవిత భాగస్వాములు నిజంగా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. వారి ఆశయాలను సఫలీకృతం చేయటానికి వీరు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. వీరి దాంపత్య జీవితం అన్యోన్యంగా సాగిపోతుంటుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అలాగే మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జన సుఖినో భవంతు.